కాంగ్రెస్ పార్టీ అధినాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై బీజేపీ ప్రభుత్వం అక్రమ కేసులను మోపడాన్ని నిరసిస్తూ గురువారం గోదావరిఖని చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి చౌరస్తాలో బైఠాయించి బీజేపీ డౌన్ డౌన్, మోడీకి హటావో దేశ్కో బచావో అని సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేయాలని నినాదించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాదరబోయిన రవికుమార్, కొలిపాక సుజాత మాట్లాడుతూ నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీని రాహుల్ గాంధీ A1గా చేర్చుతూ బీజేపీ ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టాలని చూస్తుందని ఆరోపించారు. దేశం కోసం ప్రాణాలను అర్పించిన నేపథ్యం కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. బీజేపీ పార్టీలో దేశ స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించిన ఒక్క నాయకుడైనా ఉన్నాడా అని ప్రశ్నించారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణ చూడలేని బీజేపీ పార్టీ ఎప్పుడు 2008లోనే ఆర్థిక ఇబ్బందులతో మూతపడిన నేషనల్ హెరాల్డ్ పత్రికా కేసును 2012లో ముందుకు తీసుకువచ్చి బీజేపీ ప్రభుత్వం గత 12 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెట్టడమే కాకుండా నేడు ఆ కేసులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను A1గా ఛార్జిషీట్లో చేర్చడం జరిగిందని తెలిపారు. బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయన్నారు. బీజేపీ ప్రభుత్వం మోడీ అక్రమంగా తమ నాయకులపై బనాయించిన కేసులను కొట్టివేయాలని డిమాండ్ చేశారు.
ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమంలో మరి ఈ స్వాతంత్రం తీసుకొచ్చిన నెహ్రూ గారి కుటుంబాన్ని ఈరోజు మరి ఏదైతే హెరాల్డ్ పత్రిక దాని మీద ఛార్జ్షీట్ దాఖలు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అదొక ఫేక్ అది. మరి భారతదేశాన్ని మత శక్తులు కలిసి అన్ని మరి భారతదేశాన్ని విచ్ఛిన్న కార్యక్రమంలో మరి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఈ విధంగా అరెస్ట్ చేసిన నిరసనగా రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది, నిరసన కార్యక్రమం. మరి ప్రజలంతా గమనించాలి, వాళ్ళు ఎంత పెద్ద కుటుంబం. బీజేపీ పార్టీ ఎవడైనా ప్రాణం త్యాగం చేశాడా? రాహుల్ గాంధీ కుటుంబం రెండు ప్రాణ త్యాగాలు చేసి ఈ దేశాని కోసం మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, భారతదేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇందిరాగాంధీ ఆమె కోసం చనిపోయిందా? ప్రజల కోసం చనిపోయింది. రాజీవ్ గాంధీ ఎవరి కోసం చనిపోయిండు? ప్రజల కోసం. కనుక ఏదైనా ఈ దేశానికి సుస్థిర ప్రభుత్వం అందించాలంటే అదొక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అవుతుంది. కాబట్టి ప్రజలారా అందరు గమనించండి.
నేషనల్ హెరాల్డ్ కేసు లోపల రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారిని A1, A2గా పెట్టి చేర్చడం, ఛార్జ్షీట్లో చేర్చడం జరిగింది. దాన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. వారికి ఈ దేశం లోపల ప్రతి పౌరుడు వారి వెన్నంట ఉంటాడు. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం అది. నెహ్రూ తాత కూడా స్వాతంత్ర ఉద్యమంలో డబ్బులు ఖర్చు చేసి స్వాతంత్రం రావడానికి కృషి చేసినటువంటి నాయకులు వాళ్ళు. ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ దొంగ నాయకులు, బీజేపీ నాయకులు ఒక్కడింట్లో ఒక్కడన్నా చచ్చిపోయిండా దేశం కోసం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కిషన్ రెడ్డి హైదరాబాద్లో కూర్చొని నెహ్రూ గాంధీ ఫ్యామిలీ అక్రమంగా సంపాదించుకున్నా అంటాడు. నీ సంపాదన ఏంది? నువ్వు ఈరోజు నేషనల్ మినిస్టర్ అయినావంటే ఈరోజు నువ్వు మన మీ ఆఫీస్లో కింద వండుకొని అక్రమంగా సంపాదించుకొని చెప్పి ఈరోజు నువ్వు అయిన ఎంతోమంది బీసీలను, బడుగు బలహీన వర్గాలను తొక్కి నువ్వు ఈరోజు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నావు. ఇవన్నీ గుర్తుంచుకోవాలి కిషన్ రెడ్డి.
అక్రమంగా భారత దేశ ఏదైతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉందో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడుతూ, ఈడీ సోదాలు చేపిస్తూ, వారి మీద అక్రమంగా కేసులు చేస్తూ అరెస్ట్ చేస్తూ ఉన్నారేమో దేశ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు ఏదైతే అవినీతి పాల్పడుతున్నారో మీ అవినీతినంతా కూడా బట్టబయలు చేస్తారు. మీకు తగిన చేస్తూ బుద్ధి మరి ప్రజలందరూ చెప్తారు. మా నాయకులు ఆ దేశం కోసం, దేశం ప్రజల కోసము అటు వాళ్ళు వాళ్ళ పదవులను కూడా త్యాగం చేసి ఈరోజు ప్రజలు మామూలుగా అటువంటి నార్మల్గా ఉన్నటువంటి ప్రజలలో వాళ్ళు కలిసిపోతే ఈరోజు దేశానికి ఎంతో సేవలు అందిస్తూ ఉన్నారు. ఇందిరాగాంధీ మరి కుటుంబం అంటే ఎక్కడికైనా ఎవరికైనా దేశం కాదు ప్రపంచం అంతా తెలుసు. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతూ వారిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వారి గుండెల్లో దేశ ప్రజలంతా ఉన్నారు. ప్రజలు తప్పకుండా తిరగబడతారు, మీకు తగిన శాస్తి చేస్తారు. ఈ అవి కేసులు కనుక వెనక్కి తీసుకోకుంటే రాష్ట్రం అంతా కూడా, దేశం అంతా కూడా అల్లకల్లోలమైపోతుంది. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి పక్షాన ఉన్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పరపు శ్రీనివాస్, తిటి బాలరాజు, కాల్వ లింగస్వామి, జాలి రాజమణి, సమ్మెట స్వప్న, పాతిపెల్లి ఎల్లయ్య, యుగేందర్, అల్లి శంకర్, కౌటం సతీష్, విజయ్, పెద్దలి తేజస్విని ప్రకాష్, దాసరి సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు.